వైసీపీ నేతలు వరుసగా అరెస్ట్ అవుతున్నారు. తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుతో మరో టాపిక్ ఏపీలో నడుస్తోంది. తరువాత ఎవరు? తెలుగుదేశం పార్టీకి బలమైన ప్రాంతంగా ఉన్న కృష్ణా జిల్లాలో వల్లభనేని వంశీ పార్టీని ధిక్కరించి చంద్రబాబు కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేయడమే కాకుండా లోకేష్ పై సైతం అనేక వ్యక్తిగత విమర్శలకు దిగారు. ఇక వల్లభనేని వంశీపై రెండు కేసులు నమోదు చేసిన పోలీసులు ఆయనను ఈ రోజు తెల్లవారుజామున పోలీసులు హైదరాబాద్ లో అరెస్టు చేశారు. ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసు నమోదైంది. మరోవైపు వల్లభనేని వంశీ అరెస్టు తరువాత నెక్స్ట్ అరెస్ట్ ఆ వైసీపీ నేత వైపు అన్ని వేళ్లు చూపుతున్నాయి. టీడీపీ టార్గెట్ లో kodali nani ప్రధానంగా ఉన్నారు. kodali nani కూటమి మొన్నటి ఎన్నికల్లో తొలిసారి ఓడించింది. టీడీపీలో ఎదిగిన kodali nani తరువాత వైసీపీలోకి మారిపోయారు. వల్లభనేని వంశీ తరహాలోనే చంద్రబాబు, లోకేష్ ఆయన కుటుంబ సభ్యులపై వ్యక్తిగత విమర్శలకు దిగారు. దీనితో పాటు అమరావతి రైతులు యాత్రగా బయలుదేరి గుడివాడకి వచ్చినప్పుడు అక్కడ జరిగిన అల్లర్లతో కూడిన ఆయన టీడీపీ అధినాయకత్వానికి కంటగింపుగా తయారయ్యారు. బాలకృష్ణ నుంచి ఎవరిని వదిలిపెట్టకుండా విమర్శలు చేసే kodali nani ఎన్నికల్లో ఓటమి నాటి నుంచి ఎక్కువ సమయం హైదరాబాద్కే పరిమితమయ్యారు. జైలు శిక్ష ఎన్నేళ్లు పడుతుందంటే కార్యకర్తలు, నేతల ఒత్తిడితో గుడివాడకు అప్పుడప్పుడు వచ్చిపోతున్నారు. ఆయనపై కూడా అనేక కేసులు నమోదయ్యాయి. ఆయన అనుచరులను అరెస్టు చేశారు. kodali nani ప్రధాన అనుచరులను ఇటీవల అరెస్టు చేయడంతో నాని అరెస్టు కూడా త్వరలోనే ఉంటుందని అందరూ భావించారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వం తొలుత వల్లభనేని వంశీ, కొడాలి నానిలపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. వారిని అలా వదిలిపెడితే ఎలా ఊరుకుంటామని అధినాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు kodali nani వైసీపీ అధికారంలోని ఉన్నప్పుడు వ్యవహరించిన తీరుతో టీడీపీ నేతలు కూడా ఆగ్రహంగా ఉన్నారు. కొడాలి నానిని కంట్రోల్ చేయాలని అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేతలు చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీని పోలీసులు అరెస్టు చేయడంతో నెక్స్ట్ టార్గెట్ kodali nani అంటూ సోషల్ మీడియాలో హోరెత్తిపోతోంది. kodali nani కూడా ప్రస్తుతం హైదరాబాద్ లోనే ఉన్నారు. కొడాలి నానిని తొలిసారి ఓడించి ఊపు మీదున్న టీడీపీ నేతలు ఆయనను అరెస్టు చేసి తమ సత్తా ఏంటో చూపాలని భావిస్తున్నారు. వైసీపీ హయాంలో అనేక మంది kodali nani చేతిలో ఇబ్బందులు పడ్డారు. వారి చేత ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. ఫిర్యాదులు అందిన వెంటనే kodali nani కూడా పోలీసులు అదుపులో తీసుకుంటున్నారన్న వార్తలు వస్తున్నాయి. అయితే చట్టం తన పని తాను చేసుకుపోతుందని టీడీపీ అగ్రనాయకత్వం చెబుతున్న kodali nani గెట్ రెడీ అంటున్నారు తెలుగు తమ్ముళ్లు.